ప్రజలు అధికారం ఇస్తే సామాన్యుడి నుంచి పారిశ్రామికవేత్తల వరకు దౌర్జన్యకాండ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తనకు ప్రాణహాని ఉందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులోని జిల్లా టీడీపీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం దళితులను ఎంత హింసకు గురి చేసిందో ఎవరూ మర్చిపోలేదన్నారు. బడుగు బలహీన వర్గాలకు అందాల్సిన సంక్షేమ పథకాలు రద్దు చేయలేదా అని ప్రశ్నించారు. తెలుగుదేశంను బంగాళాఖాతంలో కలుపుతానని జగన్ ప్రగల్భాలు పలుకుతున్నారని తెలిపారు. ప్రజలు ఎప్పుడూ వైసీపీని కలిపేశారని తెలిపారు. అభివృద్ధి సంక్షేమంపై దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ విసిరారు. చంద్రబాబు పాలనలో అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందన్నారు.
నాలుగు లక్షల మంది దళితులకి టీడీపీ ప్రభుత్వంలో ఉపాధి కల్పించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. దమ్ముంటే చర్చకి రండి. బిడ్డల్ని విదేశాలకు చదివించింది ఎవరు ఎక్కువ మంది? చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా దళితులకి ఈరోజు భూమి ఉండాలి, వాళ్ళు బతకాలి, దున్నేవాడిదే భూమి అంటూ రైతులకు భూములు ఇచ్చింది ఘనత మా చంద్రబాబు నాయుడు గారు. ఆ భూములన్నీ నీ పార్టీ పద్నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి సాయంతో అవన్నీ కూడా మీరు లాక్కునేదానికి ప్రయత్నించారా? వాటిలో లాక్కునేది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర పార్టీ మా కార్యాలయంలో రోజు ఇవే.